నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కలయికలో తెరకెక్కిన చిత్రం అఖండ టూ తాండవం. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ సినిమా ఒక వారం ఆలస్యంగా రిలీజ్ అయింది. తాజాగా ఈ సినిమాతో బాలకృష్ణ మరో రికార్డు తన ఖాతాలో వేసుకున్నాడు. నందమూరి బాలకృష్ణ అరవై ఏళ్ల తర్వాత వరుస సక్సెస్లతో దూసుకుపోతున్నాడు. గతంలో ఎన్నడూ చూడనట్టుగా ఆయన కెరియర్ పీక్స్లో ఉంది. అఖండ నుంచి వరుస హిట్స్తో దూసుకుపోతున్న బాలకృష్ణ తాజాగా అఖండ టూ మూవీతో పలకరించాడు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. తాజాగా అఖండ టూ తాండవం మూవీతో బాలకృష్ణ మరో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. యూఎస్ బాక్సాఫీస్ దగ్గర వరుసగా ఐదవ వన్ మిలియన్ డాలర్ కలెక్ట్ చేసిన సీనియర్ తెలుగు హీరోగా రికార్డులు క్రియేట్ చేశారు. ఈయన తోటి సీనియర్ హీరోలెవరికీ వరుసగా ఐదు సినిమాలు వన్ మిలియన్ డాలర్ కలెక్ట్ చేయలేదు. ఈ రికార్డు సీనియర్ హీరోల్లో బాలకృష్ణ పేరునే ఉండడం విశేషం. గతంలో బాలయ్య వందో చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో తొలిసారి యూఎస్ మార్కెట్లో వన్ మిలియన్ డాలర్ రాబట్టారు. మొత్తంగా యూఎస్లో ఆరవ వన్ మిలియన్ డాలర్స్ రాబట్టిన సీనియర్ హీరోల్లో ఒక్క మగాడుగా నిలిచారు నందమూరి నటసింహం బాలకృష్ణ గారు. అఖండ నుంచి మొదలు పెడితే వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, తాజాగా అఖండ టూ వరుసగా ఐదు సినిమాలు అమెరికా బాక్సాఫీస్ దగ్గర వన్ మిలియన్ డాలర్ కలెక్షన్స్ రాబట్టాయి. సీనియర్ హీరోల్లో ఈ రికార్డ్ ఎవరికీ లేదు. ఈ సినిమా విడుదలకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఒక రోజు ముందు మాత్రం యుఎస్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. పైగా మిక్స్డ్ టాక్తో ఈ రేంజ్ వసూళ్లను రాబట్టడం మామూలు విషయం కాదంటున్న ట్రేడ్ పండితులు. అటు కెనడాలో ఈ సినిమా విడుదల కాలేకపోయింది. ఇన్ని అడ్డంకుల మధ్య ఈ రేంజ్ వసూళ్లను రాబట్టడం విశేషం. గత నాలుగేళ్లలో బాలయ్య మార్కెట్ అన్ని ఏరియాల్లో బాగా పెరిగింది. ఈ సినిమాతో బాలయ్య తొలి రెండు వందల కోట్ల గ్రాస్ను అందుకుంటాడా లేదా అనేది చూడాలి. మొత్తంగా ఈ సినిమా చేసిన బిజినెస్కు వచ్చిన కలెక్షన్స్ బాగానే ఉన్నా రాబట్టాల్సిన టార్గెట్ దృష్ట్యా ఈ సినిమా థియరిటికల్గా ఇంకా సేఫ్ కావాలంటే ఈ సినిమాకు ముప్పై కోట్ల షేర్ రాబట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ టార్గెట్ అందుకోవడం కష్టమే. ఇక ఇండియాలో వివిధ చోట్ల లాజిక్ మిస్ అయిందని అనేక మంది సినీ ప్రియులు అభిప్రాయపడ్డారు. దానికి బోయపాటి క్లారిటీ ఇస్తున్నా ఆడియన్స్ మాత్రం స్వీకరించడం లేదు. ఏదేమైనా ఓవరాల్గా మాత్రం మూవీ లవర్స్ అందరినీ ఆకట్టుకునే కంటెంట్ అఖండ టూలో లేనట్లే. కానీ మేకర్స్ థియేటర్స్కు ఆడియన్స్ను రప్పించడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మేకింగ్ వీడియోతో పాటు ఫుల్ వీడియో సాంగ్స్ను విడుదల చేస్తున్నారు. దీంతో ఇప్పుడు రెండో వారంలో భారీ అన్నట్లు కాకపోయినా జస్ట్ ఓకే అన్నట్టు వసూలు సాధిస్తుంది అఖండ టూ. తాజాగా సినిమాను రెండు వందల యాభై మంది విద్యార్థులతో కలిసి విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీక్షించారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో మేకర్స్ వెల్లడించారు. విశ్వ హిందూ పరిషత్ నాయకులు రెండు వందల యాభై మంది విద్యార్థులతో సినిమా చూశారని బోయపాటి సీను తెలిపారు. పిల్లల్లో ఈ జ్ఞానం నింపడానికి ప్రతి ఒక్కరికి సినిమాలోని మంచిని చేరవేయాలనే ఉద్దేశంతోనే మూవీని చూపించారని అన్నారు.
అందులో విశ్రాంత సైనికులు ఉన్నారని తెలిపారు. ఈ నిర్ణయానికి, సినిమా నిలబెట్టాలనే తాపత్రయానికి thanks చెప్పారు. అఖండ టూ తాండవం సాక్షాత్తు పరమశివుని అనుగ్రహం ఉండడం వల్ల సాధ్యమైందని ఒక విశ్వ హిందూ పరిషత్ నాయకురాలు చెప్పారు. బాలయ్య సహా మొత్తం టీం ప్రతి సీన్లో ధర్మాన్ని చూపించారని అన్నారు. అద్భుతమైన వివరణ ద్వారా ఏది నిజమో ఏది అబద్ధమో, ధర్మరక్షణ అంటే ఏంటో సినిమాలో చూపించారని చెప్పారు. సినిమా అనేది ఎంత ప్రభావమైనదో తెలుసునని అన్నారు. ధర్మం అంటే ఏంటో సినిమా ద్వారా చూపించారని కొనియాడారు. బోయపాటి, బాలయ్య సహా టీం అంతా చేసిన ప్రయత్నం కేవలం సినిమా కాదని, కనువిప్పు కలిగించే యథార్థ గాథ అని చెప్పారు. ఇలాంటి టెక్నాలజీ యుగంలో సనాతన ధర్మం ఎప్పుడూ అనంతమైనదని ప్రూవ్ చేశారని చెప్పారు. అయితే డివైన్ ఎలిమెంట్స్తో అఖండ టూ రూపొందిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్క హిందువుతో పాటు ప్రతి భారతీయుడు తప్పకుండా చూడాల్సిన సినిమా అఖండ టూ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ధర్మాన్ని దారి తప్పిన వాళ్లకు ఈ సినిమా ఒక గుణపాఠమని చెప్పారు. సనాతన ధర్మాన్ని రక్షించే యోధుడు నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పాలిస్తున్నారు కాబట్టే కరోనా వంటి మహమ్మారికి విరుగుడుగా వ్యాక్సిన్ను కనుగొని ప్రపంచానికి అందించగలిగామని తెలిపారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్ ప్రసాద్ ల్యాబ్స్లో ప్రముఖ దర్శకుడు బోయపాటి శ్రీనుతో కలిసి అఖండ టూ తాండవం సినిమాను బండి సంజయ్ వీక్షించారు. సినిమా అనంతరం బోయపాటితో కలిసి బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ, అఖండ టూ సినిమా చూడడం చాలా సంతోషంగా ఉంది. సంచలనాలకు మారుపేరు బోయపాటి శ్రీను. సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీస్తున్నారు. పరమేశ్వరుడు ఆవహించడంతో ఈ సినిమా చేసినట్లు కమర్షియల్ హంగులకు అద్భుతమైన సందేశాన్ని ఇస్తూ తీసిన సినిమా ఇది. సనాతన ధర్మం గురించి సినిమా చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఈ దేశం పైన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలపై దాడులు జరుగుతున్నా తట్టుకొని నిలబడిందంటే దానికి కారణం మనం నమ్ముకున్న సనాతన ధర్మమే. ఆ నిరంతర చరిత్రను అద్భుతంగా సినిమా అఖండ తాండవం అని ప్రశంసించారు. దేశ సరిహద్దులను సైనికులు రక్షిస్తే ధర్మాన్ని సమాజం రక్షించుకోవాలి. అన్యాయం జరుగుతుంటే మౌనంగా ఉండడం కూడా తప్పే. అన్యాయాన్ని ఎదురించి సమాజాన్ని రక్షించిన వాడే గొప్ప. సనాతన ధర్మం గొప్పతనం వినడం కంటే అఖండ తాండవం సినిమా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై, భారతీయుడిపై ఉంది. మిగిలిన ఈ జీవితాన్ని ధర్మం, దేశం కోసం అర్పించాలనే సినిమా అఖండ. భారత్ ఎప్పటికీ ప్రపంచంలోనే శక్తివంతమైన దేశం. కోవిడ్ తరుణంలో ప్రపంచమంతా దిక్కులు చూస్తుంటే సనాతన ధర్మాన్ని రక్షించే యోధుడు ఈ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో కోవిడ్ వస్తే ఏ విధంగా ఎదుర్కొన్నామో ప్రపంచానికి వ్యాక్సిన్ అందించిన దృశ్యాలను మనం కల్లారా చూశాం. అంతటి యోధుడు నరేంద్రుడు భారత్ను పాలిస్తున్నాడు ఇప్పుడు. కాబట్టే వ్యాక్సిన్ను అందించగలిగామన్నారు. సైంటిస్టులను ప్రోత్సహించడం, కరోనా వ్యాక్సిన్ అందించిన భారత్ బయోటెక్ హైదరాబాద్లో ఉంది. మోడీ స్వయంగా ఇక్కడికి వచ్చి వ్యాక్సిన్ను పరీక్షించారని గుర్తు చేశారు. బోయపాటి శ్రీనివాస్ దర్శకత్వంలో బాలకృష్ణ అద్భుతంగా నటించారు. బాలయ్య సినిమాల కోసం విద్యార్థులు, కాలేజీలు, యువకులు బెట్టింగ్లు పెట్టి మరీ వెళ్తున్నారు. ఎన్టీఆర్ రూపంలో బాలయ్యను చూస్తున్నాం. అఖండ సినిమాలో బాలయ్యను చూస్తే శివుడే మన ముందు కనిపించినట్లుంది. అఖండ సినిమాలో లీనమై చూశాం. అఖండ టూ సినిమా చేసిన బోయపాటి శ్రీనుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు బండి సంజయ్. ఈ సినిమాను అందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడేలా మరిన్ని సినిమాలు రావాలి. ఈ దేశంలో అంతర్గతంగా జరుగుతున్న దాడులను, పరిస్థితులను ఆసరాగా చేసుకొని సినిమాలు తీసి ప్రజలను మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. కొంతమంది ధర్మం విషయంలో దారి తప్పుతున్నారు. దేవుడు లేడు, హిందూ సనాతన ధర్మం లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వారందరికీ అఖండ టూ సినిమా గుణపాఠం. అటు ఇటు దారి తప్పిన వాళ్ళంతా హిందూ ధర్మం అనే గొడుగు కిందకు రావాలని కోరుతున్నానన్నారు బండి సంజయ్.